బుల్లితెర నటి శ్రీసత్య అందరికీ బాగా సుపరిచితం. శ్రీసత్య పలు టీవీ సీరియల్స్తో పాటు మూవీస్లో కూడా నటించి ఎంతో మంచి ప్రేక్షకాదరణ సొంతం చేసుకున్నారు. హీరో రామ్ అంటే శ్రీసత్యకి ఎంతో ఇష్టం. శ్రీసత్యకి సినిమాల కంటే సీరియల్స్ ఎక్కువ మంచి గుర్తింపు సంపాదించి పెట్టాయి. తనకు వచ్చిన గుర్తింపుతోనే తెలుగు బిగ్ బాస్ అనే రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేసే ఛాన్స్ దక్కించుకొని అప్పటి నుంచి ఇంకా పాపులర్ అయ్యారు. ప్రస్తుతం పలు టీవీ షోస్ కవర్ సాంగ్స్తో అందరినీ అలరిస్తున్నారు శ్రీసత్య. అయితే శ్రీసత్య నిన్న తన పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకుంది. సోషల్ మీడియా ద్వారా శ్రీసత్య ఫ్యాన్స్ అంతా తనకి బర్త్డే గ్రీటింగ్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. శ్రీసత్య బర్త్డేని తన బెస్ట్ ఫ్రెండ్స్ అందరూ మిడ్ నైట్ చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. గీతూ రాయల్, అంజలి పవన్ అలానే మరికొంతమంది ఫ్రెండ్స్ అందరూ కలిసి కేక్ కట్ చేయించి శ్రీసత్య బర్త్డేని సెలబ్రేట్ చేశారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని గీతూ రాయల్ తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటూ శ్రీ సత్యకి బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేశారు. శ్రీ సత్య అలానే గీతూ రాయల్ బెస్ట్ ఫ్రెండ్. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.